కేసీఆర్ గారి హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి తెలంగాణ ప్రాంతానికి నీళ్లు అందించి రైతుల పక్షపాతిగా నిలిచినటువంటి కేసీఆర్ గారిని బదనాం చేయడానికి కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏదో జరిగింది, అవినీతి జరిగిందని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. అసెంబ్లీలో సిబిఐకి ఈ కేసును అప్పజెప్తున్నామని చెప్పి చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని నేను ఒకటే ప్రశ్నించదలుచుకున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ నాయకులను సిబిఐ, సిఐడి ద్వారా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తుందని కేంద్రంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో మోడీ గారి చేత చేయిలు కలిపి అదే సిబిఐని అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఈ కేసును సిబిఐకి అప్పచెప్తున్నామని చెప్పి ఒక పక్క రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అంటే కేంద్రంలో ఉన్నటువంటి జాతీయ పార్టీకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీ గారేమో సిబిఐ, సిఐడి ద్వారా మా మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉంటే, అదే సిబిఐని ఈరోజు రేవంత్ రెడ్డి గారు మోడీ గారి చేతులు కలిపి ఈరోజు ఆ కేసును మా ముఖ్యమంత్రి గారి మీదకి, మా హరీష్ రావు గారు మా హరీష్ రావు గారి మీదకి మరి పంపించే ప్రయత్నం చేస్తున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినప్పటికీ నిర్దోషులుగా వాళ్ళు బయటికి వస్తారు. అసలు మీరు పెట్టినటువంటి కేసులే ఈరోజు నిలబడేటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ రైతాంగానికి నీళ్ళు ఇచ్చినటువంటి కేసీఆర్ గారిపై, హరీష్ రావు గారిపై మీరు చేస్తున్నటువంటి కుట్రలన్నీ కూడా తెలంగాణ ప్రాంత ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ప్రజా కోర్టులో మీరు నిలబడక తప్పదు. కేసీఆర్ గారు మరి నిక్కచ్చుగా నిలబడి తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి ఘనత ఆయనకు అవినీతి మరకలు అంటించి అంటించి మీరేదో లాభం పొందాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా జరగవు. తెలంగాణ ప్రజల మధ్యలో కేసీఆర్ గారు వేసినటువంటి ఆనవాళ్లను చెరపాలని చేస్తున్నటువంటి మీ ప్రయత్నాన్ని ఇవన్నీ కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మీకు ఎలాంటి రాజకీయ సమాధి కట్టాల్లో కూడా ప్రజలంతా కూడా గమనిస్తారన్న విషయాన్ని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. కాళేశ్వరం అనేది తెలంగాణ గుండెకాయ చప్పుడు, తెలంగాణ రైతాంగ పక్షపాతిగా ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో రేపు ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాలకు, అన్ని జిల్లాలకు నీళ్లు పారించే విధంగా ప్రయత్నం జరుగుతుందన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండగా రేవంత్ రెడ్డి గారు కుట్ర చేసి మేడిగడ్డ వద్ద బాంబులు పెట్టి పిల్లలను కూల్చి జనరల్ ఎలక్షన్లలో దాన్ని బాగా ఎక్స్పోజ్ చేసి కాళేశ్వరము కూలింది అని, కాళేశ్వరం నష్టం చేసింది అని, లక్ష కోట్లు అవినీతి జరిగిందని నోటికి వచ్చినట్లు నోటికి వచ్చినట్లు మాట్లాడి రేవంత్ రెడ్డి అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. తెలంగాణ ప్రజల్ని నమ్మించి తెలంగాణ ప్రజల్ని వంచినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం అంటే మొన్న హరీష్ రావు గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ రాష్ట్రంలో ఉండే ప్రతి తెలంగాణ బిడ్డ చూసిండు. కాళేశ్వరం ప్రాజెక్టు, రిజర్వాయర్లు, పంప్ హౌస్లు, బ్యారేజీలు అన్నీ లైవ్లో ఉన్నాయి, ఇంటాక్ట్లో ఉన్నాయి, అన్నీ పనిచేస్తున్నాయి, పంపులు నడుస్తున్నాయి, రిజర్వాయర్లు నిండుతున్నాయి. ఇది కండ్లకు కనిపించినట్టుగా, కండ్లకు కట్టినట్టుగా రాష్ట్రం మొత్తం చూస్తూ ఉన్నారు. అయినా కూడా ఇరవై మాసాలుగా రేవంత్ రెడ్డి గారు వాళ్ళ బృందం, బీజేపీ నరేంద్ర మోడీ గారు వాళ్ళ బృందం కేసీఆర్ గారిని తట్టుకోలేక ప్రపంచంలో ఇంత పెద్ద ఎత్తిపోతల పథకం ఎక్కడ లేదు, ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కేసీఆర్ గారు నిర్మాణం చేశారు. మరి అలాంటి వ్యక్తికి చెడ్డ పేరు ఎట్లా వస్తుంది? ఎట్లా ఆయనను నష్టం చేయాలి? ఎట్లా ఆయన కుటుంబాన్ని విష్టం విచ్ఛిన్నం చేయాలి? ఎట్లా ఆయన పార్టీని ప్రజలలో లేకుండా చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారితోని చేతులు కలిపినటువంటి రేవంత్ రెడ్డి గారు ఘోష్ కమిషన్ వేసి, ఘోష్ కమిషన్లో అందరికీ నోటీసులు ఇచ్చి, అందరినీ పిలిచి, అందరినీ మాట్లాడి లాస్ట్కి వచ్చేసరికి అధికారులందరూ ఎవరైతే రేవంత్ రెడ్డి కొమ్ము కాస్తుండ్రో అలాంటి అధికారులను ఈఎన్సీలను కానీ, సిఈలను కానీ, కొంతమంది ఈలను కానీ ఈ ప్రాజెక్టు నుంచి, ఈ ఘోష్ కమిషన్ నుండి పంపించి ఒక హరీష్ రావు గారిని, ఒక కేసీఆర్ గారిని ఇద్దరినే ఈ కేసులో ఇరికించే ప్రయత్నం, ఇది సిబిఐ కేసులో ఇరికించి వాళ్ళని పరువు నష్టం చేయాలన్నటువంటి ఆలోచనలో ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో రైతు ఒకప్పుడు మూడు లక్షల రూపాయలు, లక్ష రూపాయలు, ముప్పై వేలకి ఎకరం ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు, వంద కోట్లు కూడా తెలంగాణ రాష్ట్రంలో భూములకు ధరలు వచ్చినాయి అంటే కారణం రైతును రాజును చేసిందంటే కారణం, రైతు గుండె నిబ్బరం చేసిందంటే కారణం అది కేసీఆర్, అది తెలంగాణ, అది కాళేశ్వరం, అది రిజర్వాయర్లు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ తెలంగాణ విద్యార్థులు కానీ, యువకులు కానీ, రైతులు కానీ, అక్క చెల్లె తమ్ముడు ప్రతి వ్యక్తి కూడా ఆలోచించమంటున్నా. ఒక్కసారి కాదు, వంద సార్లు ఆలోచించండి. పది సంవత్సరాలు ఏ విధంగా కరెంట్ ఉంది, ఏ విధంగా ఇంటింటికి నీళ్లు వచ్చినాయి, ఏ విధంగా మనకు పొలాలు వచ్చినాయి, ఏ విధంగా మన నీళ్లు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఒక్కసారి ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాలి. IT కంపెనీలు కానీ, ఫార్మా కంపెనీలు కానీ, అగ్రికల్చర్ కానీ అన్ని రంగాలలో దేశంలో అగ్రభ్రామిగా కూర్చుండబెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ అంటే నాది, తెలంగాణ బిడ్డలంటే నా బిడ్డలు, తెలంగాణ రాష్ట్రం అంటే నా రాష్ట్రము, నా ఇల్లుతో సమానం అని చెప్పి పనిచేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి అలాంటి వ్యక్తి మీద ఇలాంటి కుట్రలు చేసి ఎన్నో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇలా కవితమ్మ గారిని ముందు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు డ్రామాలు చేస్తున్నాడు, డ్రామాలు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు, మీరు కవిత వెనకాల ఉన్న కవిత చెప్పిన మాటలు వినడానికి రాష్ట్రంలో ఎవరు లేరు. ఎందుకంటే ప్రాక్టికల్ గా కేసీఆర్ అంటే ఏంది, హరీష్ రావు అంటే ఏంది, కేటీఆర్ అంటే ఏంది ప్రజలందరికీ తెలుసు. ఇలా ఎవరో మీడియాను ముందు పెట్టుకొని, ఎవరో ఇలా మీడియా ముందు పెట్టుకొని ఇలా పార్టీని ప్రతిష్టను దెబ్బతీయాలంటే తెలంగాణ హార్ట్ మీద దెబ్బ పెట్టినట్టయితుంది, తెలంగాణ గుండె మీద చెప్పులు పెట్టినట్టయితుంది, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని చంపినట్లయితుంది. కాబట్టి నేను ఇలా మీ పార్టీ మిత్రులందరూ కూడా నేను డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారికి, అయ్యా నువ్వు మొగాడివి అయితే మా ఎమ్మెల్యేలు నీ దగ్గర పది మంది ఉన్నారు, పది మందిని రాజీనామా చెప్పి ఎలక్షన్లు పెట్టు, పది మంది గెలవకపోతే అప్పుడు మేము ముక్కునాలకు రాస్తాం. లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టు, లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టు, అప్పుడు మేము అధికారంలోకి రాకపోతే, మేము గెలవకపోతే అప్పుడు మేము ఆలోచిస్తాం. ప్రజల యొక్క ఆలోచనలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. ఇవాళ యూరియా కోసం భార్య బిడ్డలు పిల్లలు అందరూ రోడ్డు మీదకి వచ్చి కువ్వాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టే మేమందరం కూడా ఇలా రాష్ట్రం అంతా కూడా కదిలింది, రాష్ట్రం అంతా కూడా సిబిఐ పెట్టి ఎంక్వైరీ చేస్తా ఉంటే ముక్కు మీద వేలేసుకుంటారు. అన్నం పెట్టిన కేసీఆర్ కి, నీళ్లు ఇచ్చిన కేసీఆర్ కి, తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దిన కేసీఆర్ కి సున్నం పెట్టే నాయకులకు చెప్పు దెబ్బలు తప్పకుండా ప్రజలే సన్మానం చేస్తారు. చెప్పులతో సన్మానం చేసే రోజు దగ్గరలో ఉందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
For latest updates on India Pakistan tensions, download R T V Live app.